జనరల్ వచ్చింది. తాగినోడు తాగుడే, ఊగినోడు ఊగుడే.
అమ్మా నామినేషన్ వేయబోతానా? జై మల్లన్న దేవుడా. సాగరన్న నామినేషన్ అవేను ఈ నామినేషన్ వేయబోతా.
అరే శ్రీకాంత్, నామినేషన్ ఇస్తాను.
పోదాం పారా, వస్తాను.
అలా ఉన్నారు ఇంకా తీసుకుని రా మనం.
ఉన్నారు, ఇద్దరు ఉన్నట్టు.
అన్న మనం ఎప్పుడైనా ఎక్కడైనా నామినేషన్.
అయ్యో ఇక్కడ గ్రామ పంచాయతీ. అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే.
పాముల కరెక్ట్ మీకు
మా ఎగ్జామ్లే రాయడానికి సాట కాదు, రాసుకోలేరు.
మీరు రాస్తావా? మీరు రాసి ఇంకా ఎందుకు ఎత్తారా నామినేషన్ ఇట్లాంటి
రాయలే. గాడ రాసిన గీడెందుకు?
అరే ఇప్పుడే కాలేజీ అయితే మామూలు తాళం వేసిన వేరురా, ఏడ వేరు మామూలు, ఎక్కడికి పోయి ఆకలి అవుతుంది. సరే మంచాల కూర్చుని మామూలు వచ్చిరా.
నమస్తే.
అయి తమ్ముడు కూర్చో. ఏమో పని మీద
ఇక మరి ఎలక్షన్ల గురించి సర్పంచ్ చేసినాం మరి.
ఎలక్షన్స్ పోటీ చేస్తావు నువ్వు? అరే నాకెవరు చెప్పలే కదా.
అదే అన్న, ఇప్పుడు మరి అందుకొరకు వచ్చినాం. మనం ఎడ్యుకేషన్ కదా, చదువుకున్న వాళ్ళకు మరి ఇట్లా
యువత రాజకీయాలకు రావాలి అట్లా.
రావాలని చెప్పేసి ఇన్ని రోజులు ఉన్న రాజకీయ నాయకులు ఏం చేసారు అని చెప్పేసి అందుకొరకు అని చెప్పేసి ఎడ్యుకేషన్ వాళ్ళను
అలా ఎవరు ఏం చేయలేదు. రోడ్లు లేవు, నీళ్లు లేవు, మనకి ఏం వస్తలేవు, డబ్బులు కూడా మా చేతి అసలు పెన్షన్ అసలు.
అట్లా అని చెప్పేసి అందుకని చెప్పేసి మేము వేసినాం. మరి ఓటు మీద
నువ్వు కొంచెం చదువుకున్నాను కదా, యువత రాజకీయాలకు రావాలి కదా.
అదని చెప్పేసి మేము వచ్చినాం. మరి ఏం చేస్తారు అనుకుంటారు మీరు? ఓటు మీద మాకు పడాలని చెప్పేసి మేము అనుకుంటాం.
నామినేట్ చేసినావా? ఇంకెవరున్నారు మనకు?
మన ఊర్లో వేరే శ్రీకాంత్ అన్న.
వాళ్ళు చేస్తారా? సరే తమ్ముడు,
సరే అన్న,
నా ఓటు నీకే.
మన షటిల్ గుర్తు.
షటిల్ కుడతాను.
ఓకే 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 రైట్.
ఇది గుర్తుకే.
అరే ఏంటి చీపులు పట్టుకొని తిరుగుతారు, ఎవరైనా కొడదామనుకుంటారా? కూర్చో కూర్చో. ఏంటి ఏం సంగతి?
నేను మరి సర్పంచ్ పోటీ చేస్తానా మరి?
ఇటా నువ్వా? అరే గెలిచినాక ఏం చేద్దాం అనుకుంటాను?
చేస్తాం. ఈ రోడ్లు వేయించినాం, అంతకుముందు గెలిచినప్పుడు చూసినావు అక్కడి నుంచి ఆ రోడ్లు అవన్నీ వేయించినాం, ఆ మోర్లు తీయించినాం, మోర్లు కట్టించినాం.
నువ్వే వేపించినావు రోడ్లు? ఆగు, మా వాడకు రోడే లేదు అటు. ఏది అది?
ఇప్పుడు అయిపోతూనే చేయించుదాన్ని దాన్ని మోర్లు కట్టించినాం కాదు, ఇక్కడికి వెళ్ళి అక్కడికి కట్టించినాం.
ఆ మోర్లు లేవు వాడా. అరే వాటర్ పోతలేవని మా వాడోళ్ళందరూ ఆడోళ్ళందరూ చెప్తారు.
వాటర్ తీసిదాం ఇప్పుడు. నెక్స్ట్ ఈసారి ఒకసారి గెలిపిర్రి, గెలిపించిన తర్వాత చేద్దాం అన్ని.
అట్లా చీపులు పట్టుకుని తిరిగితే ఎవరైనా వేస్తారు ఆడ ఓట్లు? మరి చీపులు కుడితే ఓ అట్లా కొడితే అందరూ భయపడతారు ఓటర్లు.
మన గుర్తు చీపురు గుర్తు అన్నది, చీపురు గుర్తు. భయపడు, ఒకసారి చూడు. నైట్ అక్కడ అరేంజ్ చేస్తాను, మన వాళ్ళు చెప్తారు, మన పిల్లకాయలు చెప్తారు.
ఏంటిది ఏమైనా చేస్తారు?
ఏమైనా ఉంటే గట్నే ఇక నైట్ అరేంజ్ చేస్తారు, వచ్చేది. ఓకే
సరే సరే ఓకే రైట్. మరి
వెళ్తానా మరి? చెప్పు, మన ఇంట్లో కూడా చెప్పు.
మనదే నీకు.
ఇగో ఇప్పుడు గుర్తుకోటే.
ఓ అర్థం. సరే వీళ్ళేంద్రు గిట్లున్నారు, ఫస్ట్ వాళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళేమో గిట్ల పోతారు. ఏ పో, ఇదంతా కాదు, నేను నోటాకేసుకుంటా పోటు. జై నోటా.
ఏ మర్చిపోయినా మళ్ళీ మర్చిపోయినా బాగా బాగా పక్కన బాగానే అన్నట్టున్నాడు.
లేదు మనం
మందు చూపెడుతూనే చెయ్యి పైకి వస్తానుగా
ఏ తాగు ఇదిరా, మంచి బాటిల్ తెచ్చిన బిడ్డ. ఇప్పుడే చూస్తానా చూసారా బిడ్డ?
తెలుసుగా మనది గుర్తు.
ఏం సంగతి?
సరే మరి సర్పంచ్కి ఎత్తాను అని చెప్పాలి.
అగో మనోడు సర్పంచ్ చెప్తాడు.
నువ్వు ఎత్తానావా?
మరి చెప్పు మన వాళ్ళకు కొంచెం తిరుగుదాం సాయంత్రం ప్రచారానికి అని
ఎంత పెడదాం మరి?
పెడదాం. ఇక ఆడ ఒకడు ఎత్తాను డ్రాప్ కమ్మని చెప్పి మరి మీకు దగ్గరనే నాటగా ఒకసారి చెప్పలేవు.
ఎవరు వాళ్ళు పిల్లగాడు
ఇక అజయ్ ఆట ఎవడు
చెప్పు.
ఒకసారి ఫోన్ చేసి చెప్పు, ఇక పైసలు ఇచ్చేద్దాం ఎంతైనా మంచిది. డ్రాప్ అయితే ఒక్కసారికి వెళ్తాను.
సరే సరే, ఎన్ని లక్షలు పెడదాం అనుకుంటాను?
ఓకే 3-4 వారేద్దాం పర్లేవు.
3 4తోనేమైతే 5 అన్న కావాలి.
ఐదేం మాట్లాడినాక వేద్దాని ఎంత అయితే ఎంత.
సరే సరే, నెంబర్ ఉందారా రాజు నీ దగ్గర? ఫోన్ చేయి పిల్లగాని.
ఒకసారి ఫోన్ చేసి మరి అడుగు. ఇట్లా సాయంత్రం అరేంజ్ చేస్తాను రా అక్కడికి.
ఏం అయిపోయింది? అజయ్ ఆ పిల్లగాని పేరు? హలో బిడ్డ అజయ్, ఒకసారి ఇంటికి రా బిడ్డ. ఏడున్నావు? రా, ఎంతసేపు అవుతుంది? 2 నిమిషాల్లో రా. సర్పంచ్కి వెళ్తాను అయితే.
ఆ,
2 లక్షలు ఉన్నాయి మన దగ్గర.
ఏం లేవన్నా ఉట్టినే గెలిపిద్దామని చెప్పేసి.
ఆహా, ఇప్పుడు ఏమన్నా అమ్ముదానావా మరి? లేకపోతే అక్కడ ఎకరం ఉన్నది భూమి, నీ పేరు మీద ఉన్నదా అవ్వ పేరు మీద ఉన్నది?
అవ్వ పేరు ఉందండి.
మరి అమ్ముతానావా మరా?
అమ్ముడేం లేదన్న, ఉట్టినే పైసలు లేకుండానే గెలిపించి ఇట్లా చేద్దామని మంచి చేద్దామని.
పైసలు మంచి పైసలు పెడుతుంది అవుతావు అని చూస్తానావా?
అవునన్న.
ఒక రూపాయి కూడా లేదంటావు.
లేదు,
ఏం చేద్దాం అనుకుంటాను మరి?
మోరీలు మంచిగా వేయించి రోడ్లు గిట్లా వేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నా.
ఎంత చదివినావు నువ్వు?
నేను డిగ్రీ అయిపోయిందన్న.
నౌకరు రాదా మరి?
వచ్చేదే కానీ 30,000 జీతం వస్తుంది. కానీ ఇక నేను ఇట్లా ఊరికి మంచి చేద్దామని చెప్పేసి.
గట్టిగా గల్లీలు తిరగకు, మీ అయ్య బాగా కట్టపడి సాధిండు, పేరు కత్తావని చూస్తే నువ్వు ఈ ఊళ్ళో పూట తిరిగి సర్పంచ్ అవుతా అంటే అది కాని ముచ్చట. ఎవరు లేర్రా పోరగాళ్ళు, మీకెందుకురా రాజకీయాలు గీయజకీయాలు, సపరేట్ ఉంటే తిరుగుతా.
కాదన్న, ఇప్పుడు రోడ్లు మంచిగా లేవు కదా, రోడ్లు కానీ మోరీలు కానీ.
చెప్పు. అరే రోడ్డు మంచిగా లేదు నీకెందుకురా, నువ్వు పోయి సపరేట్గా నౌకరు చేసుకోపో.
ఊరికి మంచి చేద్దామని చెప్పేసి నేను ఇస్తాను.
ఊరికి మంచి చేద్దామని నువ్వు ఎత్తాను కానీ ఈసారి నువ్వు సప్పుడేకుండు. పిల్లవాడు ఈడు ఎత్తాడు, ఖర్చు కూడా గట్టిగా పెడతాడు మనకు. నీకేమన్నా కావాలన్నా కానీ ఫోన్ చేస్తే నీకు వస్తాయి అన్ని.
వద్దన్న,
ఎంత తీసుకుంటావు చెప్పు అదే కానీ.
నేను చెయ్యను. ఊరికి మంచి చేద్దామని అనుకుంటాను నేను.
3 ఇస్తామంటాను కానీ నేను 5 సెట్ చేస్తాను.
వద్దన్న, నేను అద్దా అంటలేను అన్న, ఊరికి మంచి చేద్దామని చెప్పేసి నేను అనుకుంటాను. అట్లా పైసా తీసుకోకుండా చేద్దామని, ఊరికి ఏదన్నా చేస్తే అయిపోతుంది అట్లా అనుకుంటాను నేను. మరి
బన్నీ నాని ఇటారా, దుకాణంలో పోయి 4 గోల్డ్ ఫ్లాక్ సిగరెట్లు
నేనేం కొనుక్కోవాలి?
5 రూపాయలు నీ ఇష్టం నచ్చి కొనుక్కోపో. చెప్పండి చూసినా ఇంకా పిల్లగాడు ఎంతున్నారా? 4 సిగరెట్లు తెపోరా దుకాణంలో పోయి అంటే నేను కొనుక్కోవాలని వచ్చి 10 రూపాయలు, 4 రూపాయలు 40 రూపాయలు 5 రూపాయలు తీసుకుంటాను. అంటే 50 రూపాయలు 5 రూపాయలు కమిషనే తీసుకోవాలంటే ఇక నీకు ఓటా పుణ్యానికి ఎవడైతారా? ఎట్లా తిరుగుతారా మీరు? కొద్దిగానన్నా అన్నీ
అవగాహన తెప్పిద్దామని మేము అనుకుంటున్నాం అన్న.
ఏం తెప్పించినా అవి మాటలు మాటలు కంటే చదువు మీ బుక్కులలో ఉన్నంత వరకే ఉంటాయి, బయట ప్రపంచం వేరే ఉంటుంది బిడ్డ. సప్పుడేక ఏం పని చేయక సప్పుడేక పోయి 4 లక్షలు ఇస్తాడు. ఇక 5 సెడి అయితే పో నీ కట్టం.
వద్దన్న,
అట్టుగా తిరగకురా.
వద్దన్న.
సరే ఇక నువ్వు చెప్పు తినను నీ చూస్తాం కానీ చూస్తాం ఎన్ని రోజులు తిరుగుతావు కానీ నువ్వేం బాధపడకురా, నేను చూసుకుంటాను. మొత్తం మనోళ్ళు ఉంటారు. రాజారే ఎర్ర ఈడేడ వేడరా
నాకు
ఏమంటారు మనోళ్ళు?
మనకే సపోర్ట్.
ఇక అంతేరా, మొత్తం మన దిక్కే ఉన్నది.
సాయంత్రం తిరుగుదాం ఒకసారి.
ఏటు తిరిగా అందరు ఈడికేస్తారు, నేను చెప్పినట్టు వింటారు.
ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసి రమ్మాను.
పోరగాళ్ళని అందరినీ పిలిచి మనిషికో బీరు. మళ్ళీ 10 రోజులు ఉన్నాయి, ఇంకా 15 రోజులు ఉన్నాయి.
ఇంకా 15 రోజులు
15 రోజులు ఉంటే 5-6 లక్షలు అవుతుంది. రోజు 10,000 మంది తెప్పి పోరగాళ్ళకు.
సాయంత్రం నుంచి అరేంజ్ చేస్తాను.
వెరీ గుడ్ రా.
మొత్తం అరేంజ్ చేసినాం ఆల్రెడీ. ఒకసారి మనోళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసి రమ్మాను.
సరే నేను చెప్తా పో. మన పేరు మీద ఒక వైన్ షాప్ పేర్లో చెప్పు, పెద్ద పేర్లు వాళ్ళకన్నా చెప్పు. చెప్పి ఫోన్ చేస్తే పోరగాళ్ళకు నలుగురిని పంపిస్తే అంతే.
మన వాళ్ళు తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇక్కడ అరేంజ్ చేసినాం ఆల్రెడీ.
ఓకే పో. 2 గొర్రెలు కూడా వారబెట్టు.
సాయంత్రం
ఒకటి ఆదివారం వస్తుంది కదా, రేపు ఎల్లుండి ఆదివారం.
రేపు ఆదివారమే అటు మారితోట్ల సైడ్ పోదని సపోర్ట్ చేస్తాడు.
రేపు ఆదివారం రోజు 2 గొర్రెలు కోసి పెట్టు మన వాళ్ళకు. సరే ఎటైనా మంచిది కానీ గెలుతావు నువ్వు.
ఓకే మరి.
పో కలిసి పో. బా బాటిల్ అయితే వచ్చిందిరా. బాటిల్ వచ్చింది. వా రాయలు గీంది తెచ్చింది. పిల్లగాడికి వెళ్తాడు. అవ్వ పిల్లగానికి ఎటు.